అన్న ఆగో వచ్చిండన్న ఉద్దరికి ఛాయ్ తాగేటోడు. డబ్బులు ఇయ్యడు కానీ రోజుకు మూడు నాలుగు ఛాయలు తాగుతాడు.
ఏం తమ్ముడు, ఏం చేస్తున్నావు?
పని చేస్తున్నా, కనిపిత్తలేదా?
అన్నా, ఒక ఛాయ్ అన్నా.
ఆ, సరే అన్నా.
అరే ఏందిరా మూడు నెలలు అవుతుంది పైసలు తీసుకొని, ఇంకెప్పుడు ఇస్తావు?
అన్నా ఒక్క నెల రోజులు టైం వేయండి అన్నా.
నెల రోజులలో గిట్ట పైసలు ఇవ్వకపోయినావు అనుకో, నువ్వు ఉండవు, నీ షాప్ ఉండదు.
ఎంతైందన్నా?
పది రూపాయలన్నా.
ఆహా, మొత్తం ఖాతా ఎంతైందన్నా?
పదిహేను వందలన్నా.
ఏందన్నా లొల్లి?
ఏం లేదన్నా, చెల్ల ఆరోగ్యం బాగాలేక వాని దగ్గర అప్పు తీసుకున్నా, టైంకు కట్టలేకపోయాను, అందుకే.
ఎంత తీసుకున్నారన్నా?
యాభై వేలు.
ఒక పని చేయండి, ఈ ముప్పై వేలు మీ దగ్గర ఉంచండి. మీ దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ ఇద్దురులే.
అన్నా ఏ నమ్మకంతో ఇస్తున్నారన్నా?
మీరు ఏ నమ్మకంతో నన్ను నమ్మి నాకు నెల రోజులు ఛాయ్ ఖాతాలో ఇచ్చారో అదే నమ్మకంతో ఇస్తున్నా అన్న.